బైబిల్ చెప్తున్న మాట ఏమిటంటే, నువ్వు దైవికమైనటువంటి కోరిక కోరుకుంటే ఖచ్చితముగా ఆ కోరికను దేవుడు నెరవేరుస్తాడు. ఏ కోరిక అయితే నువ్వు కోరేవో, ఏదైతే నువ్వు తలంచావో, ఏదైతే ఆలోచించావో, ఏ దాని మీద అయితే నువ్వు ఆశ పెట్టుకుని ఉన్నావో దేవుడు ఖచ్చితముగా ఆ ఆశను నెరవేరుస్తాడు. ఎప్పుడు నెరవేరుస్తాడు? ఎలాగ ఉంటే నెరవేరుస్తాడు? దేవునికి ఎలా మొరపెడితే దేవుడు నెరవేరుస్తాడని బైబిల్లో మనము చూస్తున్నట్లయితే కీర్తన గ్రంథము 145వ అధ్యాయము, బైబిల్ ఉన్నటువంటి వారు 145వ అధ్యాయము 18వ వచనాన్ని చదువుకుందాము.
తనకు మొరపెట్టు వారికందరికీ,
తనకు మొరపెట్టి వారందరికీ,
తనకు నిజముగా మొరపెట్టు వారందరికీ
తనకు నిజముగా మొరపెట్టి వారందరికీ యెహోవా సమీపముగానున్నాడు.
యెహోవా సమీపముగా నున్నాడు. తన యందు భయభక్తులు గల వారి కోరిక
తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును.
ఆయన నెరవేర్చును. వారి మొర ఆలకించి వారిని రక్షించును.
వారి మొర ఆలకించి వారిని రక్షించును. Praise the Lord, hallelujah. Bible చెప్తున్న మాట ఏమిటంటే, నీ కోరిక నెరవేర్చబడాలన్నా కొంతమంది చెప్తా ఉంటారు, మేమెంత ప్రార్థన చేసినా మా ఆశ నెరవేరలేదు, మేమెంత ప్రార్థన చేసినా మా కోరిక నెరవేరలేదు, మేము దేవునికి ఎన్ని కానుకలు ఇచ్చినా మా కోరిక నెరవేరలేదు, మా ఆశలు నెరవేరలేదు, మేము అనుకున్నవన్నీ కూడా అడిగంటిపోయాయి, మేము అనుకున్న ఆశలన్నీ కూడా పటాపంచలైపోయాయి, ఇదిగో మేము అనుకున్నవి మా యెడల దేవుడు చెయ్యలేదని కొంతమంది దేవుని మీద బాధపడేవారు ఉంటారు, కొంతమంది దేవుణ్ణి సనుక్కునేవారు ఉంటారు, గొనుక్కునేవారు ఉంటారు. నిజముగా నువ్వు కోరుకున్నటువంటి కోరిక దేవునికి ఇష్టమైన కోరిక కోరుకున్నావా? నువ్వు కోరుకున్నటువంటి కోరిక దేవునికి ప్రీతికరమైన కోరిక నువ్వు కోరుకున్నావా? ఒకవేళ దేవునికి అయిష్టమైన కోరిక నువ్వు కోరుకుని ప్రభువా నా పట్ల ఈ కోరిక నెరవేర్చంటే దేవుడు ఎలా నెరవేరుస్తాడు? బైబిల్ ఏమి చెప్తుంది? నిజముగా మొరపెట్టు వారందరికీ, ఎవరైతే నిజముగా నిజాయితీగా పరిశుద్ధముగా నిందారహితముగా నిర్దోషముగా నిష్కలంకముగా ఎవరైతే నిశ్చయముగా దేవునికి మొరపెడతారో వారందరికీ దేవుడు సమీపముగా ఉంటాడంట. హల్లెలూయా. నిజముగా మొరపెట్టాలి, దేవుడు చేస్తాడని మొరపెట్టాలి, విశ్వాసముతో మొరపెట్టాలి. అయితే దేవుడు నా పట్ల చేస్తాడు, ఈ కార్యము నెరవేరుస్తాడు, ఈ కోరిక నెరవేరుస్తాడు, నా ఆశ తీరుస్తాడు. దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. తనకు నిజముగా మొరపెట్టే వారందరికీ, ఎవరైతే నిజంగా మొరపెడతారో, ఎవరైతే దేవునికి ఇష్టకరముగా మొరపెడతారో, ప్రీతికరముగా మొరపెడతారో, దేవుడు వారి మొర నిశ్చయముగా ఆలకించి దేవుడు వారికి సమీపముగా ఉంటాడంట. హల్లెలూయా. నిజముగా మొరపెట్టు వారందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. అదే కాకుండా ఎవరైతే తన యందు భయభక్తులు కలిగి దేవుని యందు భయము భక్తి కలిగి జీవిస్తారో వారి కోరికను దేవుడు నెరవేరుస్తాడంట. వారి మొర ఆలకించి వారిని రక్షిస్తాడంట. హల్లెలూయా. కొంతమందికి భయం ఉంటది కానీ భక్తి ఉండదు, కొంతమందికి భక్తి ఉంటది కానీ భయం ఉండదు, కొంతమందికి దేవుడు అంటే భయం ఉంటది కానీ భక్తి చేయరు, కొంతమందికి భక్తి ఉంటది కానీ భయము కలిగి ఉండరని బైబిల్ చెప్తున్నట్లుగా మనము చూస్తున్నాం. నిజముగా భయం అనేది ఒక రెక్క, భక్తి అనేది ఒక రెక్క.
ఏ మనిషికైనా రెండు రెక్కలుంటేనే ఏ పనైనా చేయగలుగుతాడు, కానీ ఒక రెక్క చేత ఏ పని కూడా చేయలేడు. అందుకే దేవుని యందు భయభక్తులు కలిగిన వారి కోరిక దేవుడు నెరవేరుస్తాడంట. నువ్వు దేవునికి నిజముగా మొరపెడితే దేవుడు నీకు సమీపముగా ఉంటాడు. నువ్వు దేవుని యందు భయము భక్తి కలిగి దేవునికి ప్రార్థన చేస్తే నిశ్చయముగా నీ కోరికను దేవుడు నెరవేరుస్తాడు. హల్లెలూయా. భయం ఉండాలి, భక్తి ఉండాలి, భయం ఉండాలి, భక్తి ఉండాలి. దేవుడంటే భయం ఉండి పాపము చేయని వారు ఉంటారు, కానీ భక్తి చేయలేని వారు ఎందరో ఉన్నారు. అయితే దేవుడంటే భక్తి కలిగిన వారు ఉంటారు, కానీ భయము లేకుండా విచ్చలవిడిగా జీవించి పాపము చేస్తూ తిరిగే వారు ఉంటారు. అయితే భయం ఉండాలి, భక్తి ఉండాలని బైబిల్ చెప్తున్నట్లుగా చూస్తున్నాం. దేవుని యందు భయభక్తులు కలిగిన వారు వారు ధన్యులుగా ఉంటారని బైబిల్ చెప్తుంది. దేవుని యందు భయభక్తులు కలిగిన వారి కోరిక దేవుడు నెరవేరుస్తాడు. వారి కోరికను దేవుడు తీరుస్తాడు. వారి కోరికను దేవుడు నిజముగా వారి ఎడల కన్నులార వారు చూసేటట్లుగా దేవుడు చేస్తాడని బైబిల్ చెప్తున్నట్లుగా మనము చూస్తున్నాం. బైబిల్లో ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి ఎవరంటే దావీదు అనేటువంటి వ్యక్తిని మనము చూస్తాం. ఈ దావీదు చిన్నతనములో ఉన్నప్పుడే, చిన్న వయసులో ఉన్నప్పుడే, బాలుడుగా ఉన్నప్పుడే దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాడు. బాల్యకాలములోనే దేవుణ్ణి స్తుతించాడు, దేవుణ్ణి ఆరాధించాడు. అయితే తన జీవితం అంతా దేవునికే అంకితము చేశాడని బైబిల్ చెప్తున్నట్లుగా మనము చూస్తున్నాం. నిజంగా దావీదు బాల్యకాలములో ఉన్న ఒకే మనిషే, యవన కాలములో ఉన్న ఒకే మనిషే కలిగి ఉన్నాడు. వివాహమైన తర్వాత కూడా తన జీవితం అంతా కూడా దేవుని సన్నిధిలోనే గడిపినట్లుగా పరిశుద్ధ గ్రంథములో దావీదు గురించి మనము చూస్తా ఉన్నాము. దావీదు బాల్యకాలములో ఉన్నప్పుడే దావీదును దేవుడు ప్రేమించాడు, దావీదును దేవుడు కోరుకున్నాడు, దావీదును ఏర్పరచుకున్నాడు, దావీదును తన హృదయ ఇష్టానుసారుడుగా దేవుడు చేశాడు. హల్లెలూయా. నిజముగా దేవునికి హృదయ ఇష్టానుసారుడంట దావీదు, దేవునికి ప్రీతి కలిగినటువంటి వ్యక్తి అని బైబిల్ చెప్తున్నట్లుగా చూస్తున్నాం. అందుకే హృదయ ఇష్టానుసారుడుగా దావీదు ఉన్నాడు కనుకనే, దావీదును దేవుడు కోరుకొని ఉన్నాడు కనుకనే దావీదు నిజముగా దేవుని సన్నిధిలో ఒకటి అడిగాడంట. నిజముగా ఎవరు కూడా అడగలేదు, అలాంటి కోరిక దావీదు కోరుకున్నాడు. నిజంగా దావీదు కోరుకున్నది ఏంటంటే, తను చిన్న వయసులో ఉన్నప్పుడే ఇశ్రాయేలు మీద రాజుగా అధికారము పొందినటువంటి వ్యక్తిగా పరిశుద్ధ గ్రంథములో మనము చూస్తా ఉన్నాము. సౌలును దేవుడు విసర్జించి దావీదుకి అధికారమునిచ్చాడు. ఇశ్రాయేలు ప్రజలను పరిపాలించే ఒక రాజుగా దేవుడు దావీదును చేశాడు. హల్లెలూయా. ఈ దావీదుకి ప్రపంచములో అలాంటి కోరిక ఎవరైనా కోరుకొని ఉంటారో కోరుకుని లేదో నాకైతే తెలియదు. కానీ దావీదు ఒక కోరిక కోరాడంటే పరిశుద్ధ గ్రంథములో రాయబడినటువంటి మాట. అయితే దావీదు ఏమి కోరాడో తెలుసా? ప్రభువా, నా బిడ్డలకు ఐశ్వర్యము కావాలి, నా బిడ్డలకు వెండి కావాలి, నా బిడ్డలకు ధనధాన్యాలు కావాలి, నా బిడ్డలకు సర్వలోకమే కావాలని చెప్పేసి దావీదు కోరుకోలేదు. నిజముగా దావీదు ఒక కోరిక కలిగి ఉన్నాడు. దావీదు మనసులో ఒక ప్రగాఢమైనటువంటిది ఒక కోరిక ఉన్నది. దావీదు మనసులో ఒక గొప్ప ఆశ ఉన్నది. ఆ ఆశ ఏంటంటే, ప్రపంచంలో నిజముగా ఎవరా కోరిక కోరి ఉండరు, ప్రపంచంలో ఆ ఆశ ఎవరు కోరి ఉండరు. దావీదుకున్న ఆశ, దావీదుకున్న కోరిక ఏమిటంటే, ఐగుప్తు దేశములో నుండి ఇజ్రాయేల్ ప్రజలను తీసుకొని వచ్చిన నాటి నుండి వారు పాలు తేనెలు ప్రవహించే దేశానికి చేరేంత వరకు కూడా వారు ఆరాధించడానికి, వారు దేవుని స్తుతించడానికి, దేవుని మహిమపరచడానికి ఇదిగో భూలోకములో ఒక మందిరము కూడా లేదు. అయితే పరలోకమందున దేవునికి ఒక నివాస స్థానముగా, దేవుడు దిగి వచ్చేటువంటి స్థలముగా ఒక మందిరాన్ని భూలోకములో నేను కట్టించాలని ఒక కోరిక కలిగి ఉన్నాడంట. గట్టిగా చప్పట్లు కొడతామా? దావీదు కోరుకున్న కోరిక ఏంటో తెలుసా? భూలోకములో ప్రపంచమంతటా కూడా దేవుణ్ణి ఆరాధించడానికి, దేవునికి నివాస స్థానముగా ఉండడానికి ఒక మందిరాన్ని కట్టాలి, ఒక మందిరాన్ని భూలోకములో కట్టించాలి. దావీదులో ఉన్న మనసులో ఉన్నటువంటి ఆశ అంతా అదే. దావీదు హృదయములో మరుగుతున్నటువంటి ఆశ అంతా కూడా అదే. దావీదు కోరుకున్నదేంటో తెలుసా? దేవుని మందిరాన్ని కట్టించాలి, దేవుని మందిరాన్ని భూలోకములో కట్టాలి. ఇదిగో నా ద్వారా కట్టించిన సంతోషమే, నా సంతతి ద్వారా కూడా కట్టించిన సంతోషమే. దావీదు ప్రార్థన చేశాడంటే, ప్రభువా, నిజముగా నేను ఒక కోరిక కోరాను. ఆ కోరిక ప్రపంచంలో ఎవరికైనా ఆ ఆశ ఉన్నదో లేదో నాకైతే తెలియదు, కానీ నేనైతే ఒక కోరిక కోరుతున్నానయ్యా. అది నా పిల్లల కోసము కాదు ప్రభువా, ఇదిగో నా భార్యల కోసము కాదు, ఎవరి కోసము కాదు, నీ కోసమే నేను ఒక మందిరాన్ని కట్టాలనుకుంటున్నాను. నువ్వు దిగి వచ్చేటువంటి స్థలాన్ని నేను కట్టాలనుకుంటున్నానని దావీదు ఒక కోరిక కోరినట్లుగా పరిశుద్ధ గ్రంథములో చూస్తున్నాం. నిజంగా దావీదు భయభక్తులు కలిగిన వాడు కనుకనే, దావీదు నీతిమంతుడుగా దేవుని స్తుతించాడు కనుకనే, హృదయ ఇష్టానుసారుడిగా దావీదు జీవించాడు కనుకనే, దావీదు కోరికను దేవుడు ఏం చేస్తాడో తెలుసా? నిశ్చయముగా దావీదు కన్నుల ఎదుటనే నెరవేర్చాడు. హల్లెలూయా. దావీదు కోరికను నిశ్చయముగా దేవుడు నెరవేర్చినట్లుగా పరిశుద్ధ గ్రంథములో మనము చూస్తున్నాం. మొదటి రాజుల గ్రంథము 8వ అధ్యాయము 17వ వచనాన్ని చదవండి.
ఇశ్రాయేలు దేవుడైన యెహోవా,
ఇశ్రాయేలు దేవుడైన యెహోవా, నామ ఘనతకు ఒక మందిరమును కట్టింపవలనని నా తండ్రి అయిన దావీదునకు మనసు పుట్టగా, యెహోవా నా తండ్రి అయిన దావీదుతో సెలవిచ్చినదేమనగా,
నామఘనతకు ఒక మందిరమును కట్టింపవలెనని నా తండ్రి అయిన దావీదునకు మనసు పుట్టగా, యెహోవా నా తండ్రి అయిన దావీదుతో సెలవిచ్చినదేమనగా, నా నామఘనతకు ఒక మందిరమును కట్టించుటకు
నా నామ ఘనతకు ఒక మందిరము కట్టించుటకు నీవు తాత్పర్యము కలిగి ఉన్నావు.
నీవు దాతుర్యము కలిగి ఉన్నావు. ఆ దాతుర్యము మంచిదే అయినను.
ఆ తాత్పర్యము మంచిదే. బైబిల్లో చెప్తున్న మాట మనము గమనించినట్లయితే, ఇదిగో సొలొమోను అంటున్నాడు, ప్రభువా మా తండ్రి అయినటువంటి దావీదు నీ నామ ఘనత కొరకే ఒక మందిరము కట్టాలని ఆయన మనసులో ఉన్నది. ఆ మందిరము కట్టే విషయములో ఒక కోరిక కలిగి ఉన్నాడు. ఆ మందిరము కట్టబడాలనే కోరిక ఉన్నది మా తండ్రి గారికి. అయితే నీ నామ ఘనత కొరకై భూలోకములో ఒక మందిరాన్ని నా ద్వారా మీరు కట్టించబోతున్నారు. హల్లెలూయా. దావీదుతో దేవుడు చెప్పాడు, దావీదా నువ్వు కోరుకున్న కోరిక మంచిదే, నువ్వు ఆశించిన ఆశ మంచిదే, కానీ అయితే నువ్వు కట్టకూడదు. ఎందుకు కట్టకూడదో తెలుసా? నా మందిరాన్ని నువ్వు కట్టకూడదు. నువ్వు అనేక యుద్ధాలు చేసి నీ చేతులంతా రక్తముతో నింపబడ్డాయి, నీ చేతులంతా అపవిత్రముగా మార్చబడ్డాయి. కనుక నీవు మందిరాన్ని కట్టకూడదు. కానీ నువ్వు కోరుకున్నటువంటి కోరిక నీ నడుములో పుట్టబోయే నీ కుమారుని ద్వారా కట్టిస్తానన్నాడు. హల్లెలూయా. నువ్వు ఆశించినటువంటి ఆశ నీ కుమారుని ద్వారా నేను మందిరాన్ని కట్టించి నీ ఆశ నెరవేరుస్తానని చెప్పాడు. నిజముగా యెరూషలేములో, ఇశ్రాయేలు దేశములో ఒక పెద్ద మందిరము కట్టబడింది. అది సొలొమోను రాజు గారు కట్టించినటువంటి మందిరము. ఆ మందిరము కట్టాలని దావీదుకు ఒక మనసు కలిగింది. హృదయములో దావీదుకు ఒక కోరిక కలిగింది. ఆ కోరిక దేవుడు నిశ్చయముగా దావీదు పట్ల నెరవేర్చినట్లుగా పరిశుద్ధ గ్రంథములో మనము చూస్తున్నాం. మనము కోరుకోవలసింది ఇలాంటి దైవికమైన కోరికలు కలిగి ఉండాలి. ఒక అక్క చెప్పింది, దేవుడు నాకు గర్భఫలమునిస్తే, దేవుడు నాకు సంతానమునిస్తే, ఒక మగ బిడ్డనిస్తే ఆ మగ బిడ్డకు నేను ఎఫ్రాయిం అని పేరు పెడతాననింది. హల్లెలూయా. ఒక్కొక్క చెప్పింది, నిజముగా నా పిల్లలందరూ చక్కగా చదువుకొని నా పిల్లలు ఒక మంచి జాబు చేస్తే, నా పిల్లలు జాబు చేసిన తర్వాత వచ్చినటువంటి డబ్బుల ద్వారా ముగ్గురు పిల్లలు ముగ్గురు మందిరాలు కట్టాలని కోరుకుందంట. హల్లెలూయా. నిజంగా ఇలాంటి దైవికమైన ఆలోచనలు, దైవికమైన కోరికలు, నిజంగా ఇలాంటి కోరికలు కలిగి ఉండాలి. ఏదేదో కాదు. కొంతమంది ఆశలు ఏముంటాయంటే, నా బిడ్డకు బంగారు చేయించాలి, నా బిడ్డకు వెండి చేయించాలి, నా బిడ్డకు బిల్డింగ్ మీద బిల్డింగ్ కట్టించాలి, ఇదిగో ఈ లోకంలో అన్ని సంపాదించి నేను చనిపోతే నా బిడ్డ సుఖంగా ఉండాలి అని ఇలాంటి కోరికలు కొంతమందికి ఉంటాయి. కానీ ఇలాంటి కోరికలు కాదు ఉండవలసింది. నువ్వు దైవికమైన కోరికలు కలిగి ఉండాలి. నువ్వు చనిపోయే లోపు దేవుని కోసం నేను భూలోకములో ఒక ఘనమైన పని చేయాలి. హల్లెలూయా. నేను చనిపోయే లోపు నేనైనా, నా భర్త అయినా, నా పిల్లలైనా మేమందరము చనిపోయే లోపు దేవుని విషయములో దైవ చిత్తానుసారముగా ఇదిగో మేము దేవునికి సంతోషపెట్టేటువంటి ఒక ఘనమైన కార్యము నేను చెయ్యాలన్నటువంటి ఒక కోరిక నువ్వు కోరుకోవాలని బైబిల్ చెప్తున్నట్లుగా మనము చూస్తా ఉన్నాం. అందుకే ఏదేదో కోరికలు కోరుకోకూడదు. దావీదుకున్న కోరిక ఏంటో తెలుసా? ప్రభువా, నీ నామములో నీ నామ ఘనత కొరకే ఒక మందిరాన్ని కట్టించాలి, ఒక మందిరాన్ని కట్టించాలి. నిజముగా ఆ మందిరాన్ని చూడటానికి ప్రపంచ దేశాలన్నీ కూడా ఇజ్రాయిల్ దేశంలోనికి వెళ్ళిపోయి ఆ దావీదు ఆ యొక్క సొలొమోను కట్టినటువంటి మందిరాన్ని చూడడానికి వెళుతారు. ఎందుకు వెళుతారంటే అది ఆశీర్వదించబడిన స్థలము, అది దీవించబడినటువంటి స్థలము, దేవాది దేవుడు అక్కడ దిగి వచ్చినటువంటి స్థలము కనుకనే ఆ ప్రాంతానికి వెళ్ళి ఆ ప్రాంతములో సొలొమోను ద్వారా దేవుడి